పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలోని RG3లోని V9 సుసి ఓబీ కంపెనీలో ఇటీవలే పెంచిన వేతనాల కోసం కాంట్రాక్ట్ కార్మికులందరూ తెలంగాణ రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు మరియు రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ పాలాభిషేకం చేయడం జరిగింది. కాంట్రాక్ట్ కార్మికుల కళ్లల్లో సంతోషం తెచ్చిన ఘనత తెలంగాణ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు మరియు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్లు కాంట్రాక్ట్ కార్మికుల తరపున కృతజ్ఞతలు తెలుపుతూ మేము ఎల్లవేళలా వారికి రుణపడి ఉంటామని కాంట్రాక్ట్ కార్మికులు వ్యక్తం చేశారు. అలాగే మాకు ఎల్లవేళలా అందుబాటులో ఉండే రామగుండం 13వ డివిజన్ కార్పొరేటర్ చుక్కల శ్రీనివాస్ కి కృతజ్ఞతలు తెలియజేశారు.
హరీష్, హరీష్.
జరగ ఇక నువ్వు ఎప్పటికి వేనా? అరే ఒకటి ఒక ఫోటో బయట వస్తలే నాకు అద్దు, నేను ఉండా, నేను ఉండరు ఉండాలి.
నాయకత్వం, నాయకత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
మా బ్రదర్కు నీరు పోయాలి మంచిగా. టైగర్ ఏ మన మాకే సింగన్న గారు తరపునే కాదు
రాజన్న ఉన్నాయి ప్యాకెట్ మెల్ల మెల్లగా రాంలో ఎన్నడూ జరగని రీతిలో మాకు ఈసారి మాకు చొరవ తీసుకొని మా ఎమ్మెల్యే గారు, మా మంత్రివర్యులు, మా రాష్ట్ర ముఖ్యమంత్రి వారితో, మంత్రివర్యులతో మాట్లాడి మా మక్కాన్ సింగ్ గారు మాకు ఎన్నడూ లేని విధంగా ఒకేసారి 2800 పెంచడం జరిగింది.
మంచిగా.
కావున మా అందరి తరఫున, ఓబీ కాంట్రాక్టు తరఫున మేము మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్కి, మంత్రివర్యులు శ్రీధర్బాబు సార్కి, మక్కాన్ సింగ్ అన్న గారికి ధన్యవాదాలు తెలుపుతూ పాలాభిషేకం చేసుకుంటాను మేము ఖుషిగా. అట్లాగే కష్టపడ్డ మా మాజీ కార్పొరేటర్ చుక్కల సీనన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మా తరపున చొరవ తీసుకొని శాసనసభ్యులు టైం తీసుకొని మంత్రి గారితో మాట్లాడాలా, వీళ్ళకి ఎట్లయినా న్యాయం చేయాలని స్పెషల్గా మా అందరి తరపున చుక్కల సీనన్నకు ధన్యవాదాలు తెలుపుతాను.
వచ్చినాక మన పండుగ ఏం జరిగిందంటే ఇవాళనే జరిగింది. ఎందుకంటే మన డైనామిక్ లీడర్ రేవంత్ రెడ్డి గారు, మన భట్టి గారు, IT మిత్రుడు శ్రీధర్ బాబు గారు, మన రామగుండం టైగర్ మక్కాన్ సింగ్ గారు ఆధ్వర్యంలో 5,000 రూపాయలు ఇచ్చిన ఘనత ఏ ప్రభుత్వానికి దక్కలే. 60 సంవత్సరాల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏ ముఖ్యమంత్రి దీని గురించి చొరవ తీసుకోక ఏడో ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు కార్మికులు ఉన్నారని నేను పిసిసి ప్రెసిడెంట్గా పాదయాత్ర చేసినప్పుడు మన అందరినీ ఇక్కడ ఓబీ కాంట్రాక్ట్ ఉన్న కార్మికులను పల్లెటూరులో పోతే రైతులను గుర్తించాలని 2 లక్షలు రుణమాఫీ చేసి మనకు 5,000 రూపాయల బోనస్ ఇచ్చినందుకు ఆయనకు పాదాభివందనం చేస్తున్న కార్మికుల పక్షాన.
ముఖ్యంగా ఏంటిదంటే మన రామగుండం ఎమ్మెల్యే గారు చాలా మెచ్చుకోవాలి, మన IT minister గారిని చాలా మెచ్చుకోవాలి. ఎందుకంటే రన్నింగ్ ప్రభుత్వంలో ఎవరు కానీ ఆపరు ఓబీని కానీ ఏ బాయినైనా. కానీ మన IT minister గారు మన గురించి రామగుండం ఎమ్మెల్యే గారిని 3 రోజులు టైం ఇచ్చి మన దగ్గర చేటి కదలకుండా మన దగ్గరనే ఉంచి కాంట్రాక్ట్ కార్మికులను పిలిచి వాళ్ళను భయపడిచ్చి బతిలాడి అన్ని రకాల చేసి మన 2800 రూపాయలు ఇచ్చినందుకు ఫస్ట్ మక్కన్ సింగ్ గారికి, శ్రీధర్బాబు గారికి పాదాభివందనం చేసుకుంటున్నా. అందులో ముఖ్య పాత్ర పోషించిన మన 13వ రామగుండం 13వ డివిజన్ మాజీ కార్పొరేషన్ సుఖ్నారాయణ శ్రీనివాస గారికి నా తరపున, కార్మికులందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇటువంటి ప్రభుత్వం ఎప్పటికి ఉండాలని కార్మికుల పక్షాన నేను మరీ మరీ కోరుకుంటున్నా. జై కాంగ్రెస్! నాయకత్వం! శ్రీధర్బాబు గారి నాయకత్వం! మక్కన్ సింగ్ అన్న గారి నాయకత్వం!
B9 OP contract కార్మికులందరూ కూడా నా యొక్క నమస్కారం. ముఖ్యంగా మనము గత 2 సంవత్సరాలుగా మాకు సాలరీస్ పెరగలేదన్న మక్కాన్ సింగ్ గారిని కలుద్దామంటే ఎమ్మెల్యే గారిని కలిసి అన్న చాలా రేట్లు పెరిగినాయి 2 సంవత్సరాల ఇక్కడ కార్మికులు చాలా ఇబ్బంది ఉన్నారు, జీతాలు సరిగా లేవు, మీరు ఎమ్మడే రావాలి, కానీ చర్చలో పాల్గొని విజయవంతం చేయాలని కాంట్రాక్ట్లకు ఎమ్మెల్యే గారు సూచించడంతో ఇక్కడ ఉన్న REVR, PC Patel company, V9, C5, HD company ప్రతినిధులు అందరూ కూడా వచ్చినారు, చర్చల్లో పాల్గొన్నారు. అన్నగారు దాదాపు కార్మికులకు కూడా 4000 రూపాయలు ఇవ్వాలి, ప్రతి కార్మికుడు చాలా ఇబ్బంది ఉన్నారని ప్రతినిధులతో తెలుపగానే వారు స్పందించి మేము 2800 రూపాయలు ఒక డ్రైవర్కి ఇవ్వగలము, హెల్పర్కు 1720, ఇది ఇంకో హెల్పర్కు 1680 రూపాయలు బ్లాస్టింగ్ హెల్పర్కు ఇవ్వగలని చెప్పినారు. దానికి ఎమ్మెల్యే గారు చర్చలు జరిపి పూర్తిగా ఏదైతే సాలరీస్ పెంచి 2800 రూపాయలు, 1680, 1720% వారిగా జీతాలు పెంచినందుకు ముఖ్యంగా మక్కాన్ సింగ్ గారికి, ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. దీనికి మరి మంత్రివర్యులు పెద్దలు పూజ్యులు శ్రీధర్బాబు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు కార్మికుల పక్షాన తెలియజేస్తున్నాము. మనకు ఏ చరిత్రలో కనివిని లేని విధంగా 5000 బోనస్ ఏదైతే లాభాల బోనస్ ఉంది పర్మనెంట్ కార్మికులు మాత్రం ఇచ్చేది, కానీ ఇక్కడ మంత్రి గారు, శ్రీధర్బాబు గారు మరియు ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఎక్కడైతే ఇక OCP 5 OB కంపెనీలో కాంట్రాక్ట్ కార్మికులు ఉంటారో వారందరికీ కూడా 5000 రూపాయల బోనస్ ఇప్పించడానికి కృషి చేసిన వీరిద్దరు కూడా ఎమ్మెల్యే గారికి, మక్కాన్ సింగ్ గారికి, మంత్రి శ్రీధర్బాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరొక విషయం మరి కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఏదైతే కార్మికులకు ఎవరు ప్రమాద శాతం చనిపోతే వారికి ఇన్సూరెన్స్ కు 40 లక్షల రూపాయలు వర్తించే విధంగా కృషి చేసిన మంత్రి గారికి, మక్కాన్ సింగ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరొక గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా చాలా మంది పాపం ఇక్కడ కార్మికులు వీటీసీ మెడికల్ లేక ఇబ్బంది పడుతుండే. వీటీసీ మెడికల్ కావాలనుకుంటే 10,000 రూపాయలు, 15,000 రూపాయలు పైరవీలు చేసి ఈ డబ్బులు తీసుకొని కూడా సరిగా వీటీసీ మెడికల్ చేయలేని పరిస్థితి ఉండే. కానీ మక్కాన్ సింగ్ గారు, శ్రీధర్ బాబు గారు వచ్చిన తర్వాత, మినిస్టర్ అయిన తర్వాత ఇక్కడ ఉన్న వీటీసీ మెడికల్కు జిఎం గారికి, RG1, RG2, RG3 GM గారికి లెటర్ ప్యాడ్ ద్వారా ఎవరైతే పేర్లు పంపిస్తారో వాళ్ళకు వీటీసీ మెడికల్ ఉచితంగా, దానికి డబ్బులు కట్టకుండా ఉచితంగానే చేయించుకున్నారు.
ఇట్రా.
దాదాపు 250 మందికి మేము చేయించినాం. దీనికి ప్రత్యేకంగా సహకరించిన ఎమ్మెల్యే గారికి, శ్రీధర్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కార్మికుల సోదరులకు అందరికీ తెలియజేస్తుండగా అన్న ఎమ్మెల్యే గారు ఏం చెప్పినంటే, మనము ప్రొడక్షన్ తీయాలి, కంపెనీలో కష్టపడాలి, ఎంత కష్టపడితే మనకు అంత మంచి జీతాలు వస్తాయి, అందరు కూడా కంటిన్యూ చేయాలి, ప్రొడక్షన్ తీయాలని ఆదేశాలు కూడా జారీ చేసినాడు. ఎందుకంటే కంపెనీల నుంచి మనం డబ్బులు తీసుకుంటాను కాబట్టి తప్పకుండా మనం అందరం కూడా ఆప్షన్ చేయకుండా దయచేసి అందరూ కూడా సహకరించి చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను.